ఏమి చేత కాదు అనుకోవటం, లేకపోతే పలానా దగ్గర పొయ్యి చేసుకురావటం అంటే ఆడి పోవటం నాకు తెలియదు అనుకోవటం, ఇటువంటి అన్ని పోవాలని చెప్పేసి ఆ జిల్లాల కండిషన్ పెట్టి మీరు ఇది చేస్తేనే పలానా చేస్తా అని చెప్పేసి మొత్తానికి సైకిల్ తొక్కడం నేర్పండి నైన్టీ టూలో.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఈ రిచ్ మహిళలకు ఇదేం వర్తించట్లే. ఇప్పుడు సూపర్ లగ్జరీ లేకపోతే ఇంద్ర లేకపోతే గరుడ ఆ బస్సుల్లో ఉచిత బస్సు లేదు కాబట్టి రిచ్ సెక్షన్స్ కి ఇదేం ఉచితం కాదు. ఇవాళ ఇవాళ దాన్ని ఎక్కే వాళ్ళంటే శ్రామిక మహిళలే. పల్లె వెలుగు ఎక్కినా లేకపోతే రూరల్ బస్సెస్ ఎక్కినా అప్ టు ఎక్స్ప్రెస్ ఎక్కినా ఎక్కువ శ్రామిక మహిళలే. దాంట్లో పోయి ఆహ్లాదానికి పోయేద్దాం అనుకున్నటువంటి మహిళలు లేరు. వాళ్ళను దీనివల్ల చొరవ పెరిగి మొబిలిటీ పెరిగితే ఇది అభివృద్ధికి పెద్ద సూచిక.
హ్మ్.
ఇవాళ మనకు మీకు తెలుసో లేదో ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తా. కేరళ మహిళలు ఇంటర్మీడియట్ అయిపోగానే ప్రపంచం మొత్తం హాస్పిటల్లో నర్సులుగా చేస్తారు ప్రపంచం మొత్తంలో.
హ్మ్.
అట్లాగే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో వాళ్ళే టీచర్లు. మరి ఏ రాష్ట్రంలో మహిళలు లేని చొరవ వాళ్ళకే ఎందుకు వచ్చింది అంటే మొబిలిటీ, చదువుకోవటం, ఎక్కడికంటే అక్కడికి పోయి పనిచేసే శక్తి రావటం.
హ్మ్.
ఇవాళ మన వాళ్ళు బస్సుల్లో ఏ రాష్ట్రాలకేం కల్పించలేదు. మన రాష్ట్రంలో ఇవాళ పనిలో ఎక్కువ పనిలో నిమగ్నమై ఎక్కువ వాళ్ళే చక్కబట్టుకోవటం మహిళా స్వాతంత్రానికి ఇది ఒక పునాదిగా ఉపయోగపడుతుంది, మహిళా శ్రామికులకు ఒక పునాదిగా ఉపయోగపడుతుంది.
అవును.
కాబట్టి ఇది ఏ రాష్ట్రం చేసినా మహిళలు సగభాగం అంటున్నా కానీ వాళ్ళు శ్రామిక మహిళల వాళ్ళ శక్తి నిన్న వచ్చిన సెన్సెస్ ప్రకారం ఇరవై ఎనిమిది శాతమే.
హ్మ్. హ్మ్.
వాళ్ళు యాభై శాతానికి శ్రామిక శక్తి పెరగాల్సిన అవసరం ఉంది. ఈ దేశం అభివృద్ధి అయింది, ఈ రాష్ట్రం అభివృద్ధి అయింది.
హ్మ్.
కాబట్టి అది ఎక్సలెంట్ స్టెప్ ఏ రాష్ట్రం చేసినా, ఇదే కాదు దానికి ఒక రెండు వేల కోట్లు ఖర్చు అవుద్దని చూడటానికి వీల్లేదు.
హ్మ్.
వాళ్ళలో వాళ్ళలో ఆ మార్పు తీసుకురావాలి. ఇది రాంగ్ రాంగ్ రన్ లో కేరళ మహిళలకి ఎట్ట చొరవ వచ్చిందో మొత్తం దేశానికి అట్లా వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆటో ఆటో కార్మికులు ఏదైనా ఒక పని చేసినప్పుడు పని కన్నా చేసే పని కన్నా నష్టం తక్కువ ఉన్నప్పుడు దాన్ని సమర్థిస్తాం. ట్యాక్స్ లో బెనిఫిట్ ఆఫ్ ట్యాక్సేషన్ అని ఉంటుంది. మనం మున్సిపాలిటీకి వంద రూపాయలు కడితే వాడు మనకు రెండు వందల ప్రయోజనం చేకూరితే అది ట్యాక్స్ ని సమర్థనీయం.
హ్మ్.
మనం ఒక్కరు చేసుకునే లేని పనిని వంద మంది దగ్గర కలెక్ట్ చేసి ఒక రోడ్డు వేస్తాడు. అందుకని మనం సమర్థిస్తాం ట్యాక్స్ని. ఇప్పుడు ఇక్కడ కూడా ఆటో వాళ్ళకు నష్టం జరిగేదే, కానీ వాళ్ళని డిఫరెంట్ రూట్స్ లో బస్సులు లేని రూట్స్ లకు డైవర్ట్ చేయటం, తర్వాత వాళ్ళకు కొన్ని కన్సెషన్స్ ఇవ్వటం, వాళ్ళు కొనేటప్పుడు ఆటోల మీద కన్సెషన్ ఇవ్వటం, అటువంటి కన్సెషన్స్ ఏమేమి ఉన్నాయో అవి చర్చించాల్సినటువంటి అంశం. ఇది మూడోది. ఇక నాలుగో అంశం, ఇవాళ అభివృద్ధి ఆరు గ్యారెంటీల విషయంలో ఏ ఏ ప్రభుత్వం చేసినా ఇవాళ మార్కెట్ ఎకానమీ ఉంది.
హ్మ్.
మార్కెట్ ఎకానమీ వచ్చేసింది ఈ ముప్పై ఏళ్ల తొంభై ఒకటి నుంచి వచ్చిన తర్వాత రిచ్ క్లాసు బాగా బెనిఫిట్ అవుతున్నారు.
హ్మ్.
రోజు మనకు సెన్సెస్ వస్తున్నాయి, పది శాతం చేతుల్లో డెబ్బై శాతం ఆస్తులు కూడబడ్డాయని విపరీతమైన స్పీడ్లో వాళ్ళ చేతులకు ఆస్తులు పోతున్నాయి. మరి ఇక దీన్ని దీన్ని ఎవరు కింది వాళ్ళు తిరుగుబాటు చేయకుండా, లేకపోతే బింద్రన్ వాళ్ళే దగ్గర పేదలందరూ చేసి ఉగ్రవాదులు చేరినట్టు, లేకపోతే ఇవాళ ఆ డేరా బాబా దగ్గర కూడా పేదలందరూ చేరారు. వాళ్ళ ఓట్ల కోసం ఆయన సమర్థించ ఆయన మొక్కుకోవటానికి రాజకీయ నాయకులు కూడా ఇట్టనే దేశం అంతా అయింది పేదలను వదిలేస్తే. కాబట్టి ఏ ఏ బడ్జెట్లో అయినా లేదా ఏ ఆరు గ్యారంటీలైనా వీళ్ళు కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఉండొచ్చు, బీజేపీ ఇంకొకటి అనొచ్చు, బీఆర్ఎస్ రైతు బంధు అనేది ఆ కేంద్ర ప్రభుత్వం కుటుంబానికి ఆరు వేలు చొప్పున ఇంకొక పేరు మీద ఇస్తుంది.
అవును.
పేదలకు బడ్జెట్లల్లా, బడ్జెట్ ప్రసంగాలలో, బడ్జెట్ల కేటాయింపులలో వీటన్నిటిలో కూడా మరి పేదల పేదలకు ఇక్కడ రిలీఫ్ దొరకకపోతే ఎక్కడ దొరుకుద్ది? మార్కెట్ ఎకానమీలో వాళ్ళు సస్టైన్ కావట్లే, వాళ్ళు సంపాదించుకోలేకపోతున్నారు, వాళ్ళు బతకలేకపోతున్నారు, వాళ్ళ ఆదాయాలు సరిపోవట్లేదు. మరి ఈ పరిస్థితుల్లో ఎవరు సపోర్ట్ చేయాలి? వాళ్ళు ప్రభుత్వమే సపోర్ట్ చేయాలి. ఎట్లా చేయాలి? ఇగో బడ్జెట్ ఈ ప్రవేశపెడతాం. ఇవాళ కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు, ఇంకొకటి ఇంకోటి ఉంది. కాబట్టి ఇది మూ నాలుగో అంశం. ఐదో అంశం, ఇవాళ ఇచ్చేట్లలో కూడా ప్రియారిటీస్ ఉండాలి. అంటే ఇప్పుడు సపోజ్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకో రెండు ఇంప్లిమెంట్ చేస్తా అంటుంది. ప్రభుత్వాలు ఎప్పుడైనా ఏం చేస్తాయంటే తక్కువ భారం పడే ముందు చేస్తాయి, ఎక్కువ భారం పడే ఆఖరి చేస్తాయి. బీఆర్ఎస్ కూడా రుణమాఫీ లక్ష రూపాయల రుణమాఫీ దిగిపోయే ముందర చేశారు, అలా సగం మందికి పడలేదు, లక్ష రూపాయలు పడలేదు, అకౌంట్లో పడలేదు ఇంకా.
అవును.
అంటే భారం ఎక్కువ పడే వాటిని ఏ రాజకీయ పార్టీ, ఈ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ నాకు సంబంధం లేదు, కానీ ఎక్కువ భారం పడేది ఆఖరి చేస్తుంది. ఇవాళ రుణమాఫీ అనే రెండు లక్షలైనా లక్ష అయినా అది ఐదేళ్లలో చేసే ప్రోగ్రాం. ఏ పార్టీ అన్నా అన్ని. ఇప్పుడు బీఆర్ఎస్ లక్ష మాఫీ చేస్తుంది ఎలక్షన్లప్పుడు, నెమ్మదిగా చేసుకుంటే ఐదేళ్లలో పూర్తి చేసింది. ఇప్పుడు బీఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా రెండు లక్షలు మాఫీ చేసినా లక్ష మాఫీ చేసినా అవి ముందు ఎకరం వాళ్ళకు మాఫీ చేస్తారు, తర్వాత రెండు ఎకరాలకు మాఫీ చేస్తారు. రైతు బంధు కూడా బీఆర్ఎస్ అట్నే ఇస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ కూడా యాభై అరవై లక్షల మంది క్రెడిట్ చేసింది, మూడు ఎకరాల వరకు వచ్చింది, చేసుకుంటూ పోతున్నారు. కాబట్టి అధిక భారం పడే అటువంటి వెనక చేసుకుంటారు. రుణమాఫీ అనేటువంటిది అదే అర్జెన్సీ విషయం కాదు, ఎలక్షన్ల కోసం మాట్లాడతారు. కానీ మాఫీ చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఐదేళ్ల స్పాన్లో చేయాల్సిందే. అది ఎప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడు అంతం చేస్తారు అనేటప్పుడు ఆలస్యం అయితే విమర్శలు వస్తాయి, ప్రతిపక్షాలు విమర్శలు చేయాల్సిందే.
ఓకే. ఓకే.
ఎందుకంటే ప్రభుత్వం మీద ప్రెజర్ పెరగాలంటే ప్రతిపక్షాలు విమర్శలు చేయాల్సిందే. డెమోక్రట్ల ఆ రైట్ ఉండబట్టే సవ్యంగా వ్యవహరిస్తున్నాయి.
అవును.
కాబట్టి ఈ విషయాలు మనం ఇంపార్షియల్గా మాట్లాడితే ఇది వరుస. ఇక మరొక అంశం ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి దాంట్లో మనకు ఇవో ఈ ఈ ప్రభుత్వం కేసీఆర్కు చిన్న గది కట్టించే అలాట్ చేశారు అన్నట్టు అటువంటిది చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం బదనామైంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం మనం, అసలు మరొక ఇరవై ఏళ్ళు ఏ పార్టీ చేసినా గెలవరు అనుకున్నాం జడ్పీటీసీ ఎంపీపీ ఎన్నికలు చూసి. కానీ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి మళ్ళీ యాభై రోజులు బయటకు వచ్చే వాళ్ళగా ప్రజల సానుభూతి పెరిగింది. ఒక రాజకీయ నాయకుడికి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఆ కేసీఆర్ని బయట పెట్టి విమర్శిస్తేనే కాంగ్రెస్ కు లాభం తప్ప కేసీఆర్ని జైల్లో పెడితే కాంగ్రెస్ సానుభూతి అంతా పోతుంది. ఎందుకంటే కేసీఆర్ అరెస్ట్ చేసినప్పుడు మంచి పనులు గుర్తొస్తాయి ప్రజలకు, బయట ఉన్నప్పుడు kcr చేసిన చెడ్డ పనులే గుర్తుంటాయి. అలా చెడ్డ పనులు గుర్తు చేసుకుంటూ మనుషులు బయట ఉండటం రాజకీయ నీతి. ఇప్పుడు kcr కు చిన్న గది కేటాయిస్తే అది కాంగ్రెస్ మీద అరే ఇది పగ తీర్చుకుంటారు అనిపిస్తారు తప్ప మరొకటి కాదు, నష్టం. కాబట్టి ఆ మనిషిని మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడు కాబట్టి గదిని చిన్న చేయాల్సిన పని లేదు. అందుకని ఆ ఆస్పెక్ట్ లో వైజ్ గా ఇప్పటి వరకు కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వైజ్ గా వ్యవహరిస్తుంది.
Okay.
వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు కాళేశ్వరం అవినీతి బయట పెట్టద్దని ఎవరు అనరు. తర్వాత విద్యుత్ శక్తిలో ఎనభై ఐదు వేల కోట్లు ఎందుకు అప్పు చేసారో ఎవరు బయట పెట్టదనరు. నీటిపారుదల సౌక ఉన్నటువంటి దగ్గర అవినీతి ఎందుకు జరిగిందో ఎవరు బయట పెట్టద్దు అనరు. అలా ఈ ప్రభుత్వం బయట పెడితేనే నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం వీళ్ళది బయట పెడుతుంది. అప్పుడు నిజాయితీ ఎక్కువైంది. గవర్ ఇప్పుడు కేరళ అదే నడుస్తుంది, కరప్షన్ చాలా తక్కువ. ఎందుకు కరప్షన్ చాలా తక్కువ అంటే కీన్ కాంపిటీషన్ ఉంది, వన్ బై వన్ గవర్నమెంట్స్ వస్తున్నాయి. ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు బయట పెట్టుకుంటే అప్పుడు కాంపిటీషన్ ఎక్కువైతే మంచి పాలన వస్తుంది. కాబట్టి ఇప్పుడు వీళ్ళు పరిపాలించి వీళ్ళకి ఏమైనా గ్యారంటీ కాంగ్రెస్ వాళ్ళకు? నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం వీళ్ళ లోపాలు బయట పెట్టాల్సిందే. అలా బయట పెడితేనే ప్రజలు ఎడ్యుకేట్ అవుతారు. కాబట్టి ఇవాళ kcr చిన్న గది కేటాయించడం అనేది తప్పు, అది సానుభూతి పోయే పని. ఆయనకు మళ్ళీ అలాట్ చేయటం మంచిది. అట్లా అగౌరవ పరిస్థితి రాజకీయాలు ప్రజల సానుభూతి దొరకదు.
Yes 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 yes
తర్వాత ఈ అవినీతిని విమర్శిస్తే వీళ్ళు అవినీతే బయట పెడుతుంది అంటాం కరెక్ట్ కాదు. పెట్టాలి, పెడితేనే రాజకీయ పార్టీలు ఉన్నది ఏమిటికి? నంజుకొని తినటానికా? కాబట్టి ఒకళ్ళొకరు బయట పెడితే అదే డెమోక్రసీ, అదే ప్రజలకు లాభం. వాళ్ళు బయట పెడితే ప్రజలు ఉద్యమాలు చేసి ఒత్తిడి చేసి పెట్టియాల్సి వస్తుంది. మరి ఉద్యమాలు చేయకుంటే ఇంకో గవర్నమెంట్ పూనుకుంటే మంచిదేగా మనకు, ప్రజలకు కూడా మంచిదేగా, ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేస్తే. కాబట్టి ఈ ఆస్పెక్ట్ మనం డిబేట్ చేస్తే ఉపయోగం ఉంటుందని నాకున్నటువంటి ఒపీనియన్.
ఎస్ సత్యం గారు, మీరు చెప్పిన విధంగా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ తప్పు చేస్తుంది.